Praise the Lord. పునరుద్ధానం గురించి మనకు తెలుసు, కానీ మనలో కొంతమంది అంటే క్రీస్తును అంగీకరించి కూడా పునరుద్ధానం గురించి తెలుసు కూడా దానిని నమ్మని వారు అనేక మంది ఉన్నారు. వారితో దేవుడు ఏం మాట్లాడుతున్నాడో ఈరోజు తెలుసుకుందాము. వారిలో మనం ఉన్నట్లయితే మన జీవితాన్ని సరిచేసుకొని దేవుని వాక్యం వైపు, దేవుని వాక్యము సత్యము, ఆ సత్యం వైపు మనము అడుగులు వేద్దాము. అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న మాట ఎత్తబడిన తర్వాత జీవితము, అంటే పునరుద్ధానము తర్వాత జీవితము ఎలా ఉంటుంది అని. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పయో వచనంలో ఒక్కసారి చూసినట్లయితే, పునరుద్ధానమందు ఎవరును పెండ్లి చేసుకొనరు, పెండ్లి కీయబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు. అంటే పునరుద్ధానం ఎప్పుడు? రాకడ వచ్చినప్పుడు, క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి వచ్చినప్పుడు అదే పునరుద్ధానం. అంటే ఎప్పుడైతే యేసు ప్రభువారు భూమి మీదకి వస్తారు అంటే రాకడ అనేది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చి ఎవరైతే నీతిమంతులు ఉన్నారో అసలు మనుషులందరినీ కూడా తీసుకొని వెళ్తారు. అవునా? ఎవరైతే నీతిమంతులు ఉన్నారో వారందరూ ఎత్తబడతారు. ఎవరైతే అనీతిమంతులు దేవుని కొరకు బ్రతకని వారు ఉన్నారో వాళ్ళంతా విడవబడతారు అనేది మనకి తెలుసు. ఆ పునరుద్ధానం అనేది లాస్ట్ ఇంకా అంతే కదా. అయితే ఇక్కడ యేసుప్రభు వారు ఏం చెప్తున్నారంటే, పునరుద్ధానం అప్పుడు ఎవరు కూడా పెండ్లి చేసుకోరు, పెండ్లి కీయబడరు. వారు ఎలా ఉంటారు అని అంటే దేవదూతల వలె ఉంటారు. అంటే దేవదూతలు ముందు నుండి ఎలా ఉన్నారో ఎలా ఉన్నారో అలాగే మనం కూడా పునరుద్ధానం తర్వాత అలాగే ఉంటాము అని అంటే మనము మహిమ శరీరము ధరించి, క్రీస్తు ఎలా అయితే మహిమ శరీరాన్ని ధరించి పరలోక రాజ్యానికి వెళ్ళారో అదేవిధంగా మనము కూడా మహిమ శరీరాన్ని ధరిస్తాము. అప్పుడు మనకేంటి బంధాలు బంధుత్వాలు ఇవేమీ ఉండవు. కేవలం దేవుణ్ణి స్తుతించడం మాత్రమే పని. అంటే ఎలా అయితే దేవదూతలు దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నారు, వాళ్ళకి మ్యారేజ్ లేదు, ఏమీ లేదు, జస్ట్ దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నారు, దేవుని పనిని చేస్తూనే ఉన్నారు. మనము కూడా మహిమ శరీరాన్ని ధరించిన తర్వాత దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటాము, క్రీస్తుని మహిమపరుస్తూనే ఉంటాము, క్రీస్తు పాదాలు చింత మనము ఉంటాము.
అయితే ఇది యేసు ప్రభు వారు ఎందుకు చెప్పాడు, పునరుత్థానం గురించి ఇక్కడ ఎందుకు ప్రస్తావించాడు అని అంటే, మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం చూస్తే, పునరుత్థానము లేదని చెప్పబడి సద్దుకయులు ఆ దినమున ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతని భార్యను పెండ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగ జేయవలెనని మోషే చెప్పెను. అంటే ఇక్కడ ఈ సద్దుకయులు పునరుత్థానాన్ని నమ్మటం లేదు. నమ్మక క్రీస్తుని, యేసుక్రీస్తుని ఎలా ప్రశ్నిస్తున్నారంటే, ఏడుగురు ఏడుగురు సహోదరులు ఉన్నారు. మొదటి వారికి పెళ్ళయింది, కానీ పెళ్ళైన తర్వాత మొదటివాడు చనిపోయాడు, ఆమెకు పిల్లలు లేరు. అయితే ఈ సహోదరులు అందరూ కూడా మొదటివాడు చనిపోయాక రెండోవాడు, అలాగే మూడోవాడు, అలాగే ఆఖరి ఏడవ వారు ఏడవ వాడు వరకు ఆమెను పెళ్లి చేసుకున్నారు. తర్వాత ఆమె కూడా చనిపోయింది. అప్పుడు పునరుద్ధానమున ఆమె ఎవరికి భార్య అవుతుంది అనేది వాళ్ళ ప్రశ్న, సద్దుకైల ప్రశ్న. ఇరవై మూడు నుండి ముప్పై వచనం వరకు మనం చూసుకున్నట్లయితే అక్కడ వ్రాయబడి ఉంటుంది ఇది. అయితే యేసు ప్రభు వారు ఏమంటాడు? పునరుత్థానమందు ఎవ్వరు కూడా పెండ్లి చేసుకోరు, పెండ్లికి ఇయ్యబడరు అని ఈ వచ ఈ మాటను అప్పుడు పలికాడు. అంటే బంధాలు బంధుత్వాలు అన్నీ కూడా ఈ లోకంలో మనం ఉన్నంత వరకే. ఒక్కసారి యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మనల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు ఆయనతో కూడా అప్పుడు మనకి బంధాలు బంధుత్వాలు ఏమీ ఉండవు. కేమ కేవలం ఒకటే పని, క్రీస్తుని స్తుతించడం, ఆయనతో కలిసి ఆయనలో మనం ఆనందించడం, ఇదే పని. దేవదూతలు ఎలా అయితే క్రీస్తుని స్తుతిస్తూనే ఉంటారో ఎల్లప్పుడూ, అలాగే మనం కూడా అక్కడ మహిమ శరీరాలతో మహిమ శరీరాలు ధరించి క్రీస్తుని స్తుతిస్తూ ఉంటాం. ఇది యేసుప్రభు వారు చెప్తున్నారు. అయితే ఇందులో మనము నేర్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. మొదటిది ఏంటి అంటే, సద్దుకైలు వంటి మనసు కలిగి మనలో ఎవరమైనా ఉన్నామో లేదో పరిశీలన చేసుకోవాలి. అంటే సద్దుకైల మనసు మనలో ఉండకూడదు. అంటే క్రీస్తు తిరిగి వస్తాడు, మనల్ని తీసుకుని వెళ్తాడు. పునరుత్థానం అనేది ఉంది, మనల్ని ఆయన తీసుకుని వెళ్తాడు. క్రీస్తు ఎలా అయితే పునరుత్థానము అయ్యాడో, అంటే మహిమ శరీరాన్ని లో ఈ శరీరాన్ని విడిచిపెట్టి మహిమ శరీరాన్ని ధరించి పరలో పరలోకానికి వెళ్ళాడో, అదేవిధంగా క్రీస్తు ద్వారా మనము కూడా మహిమ శరీరాన్ని ధరించి పరలోక రాజ్యానికి వెళ్తాము అనే సత్యాన్ని ఎవరైతే నమ్మకుండా ఉండి ఈ లోకరీతిగా ఆలోచిస్తారో, అంటే సద్దుకైల వంటి మనస్సును కలిగి ఉంటారు, వారు ఈ లోకంలోనే విడిచిపెట్టబడతారు. మొదటిది, అటువంటి హృదయం మనలో ఉంటే తొలగించుకొని ఇక మీదట క్రీస్తు కొరకు బ్రతుకుదాం. ఇంకా రెండవది ఏంటంటే, పునరుత్థానముని మనము నమ్ముతున్నాము అని అంటే క్రీస్తు వస్తాడు, మనల్ని వచ్చి మనల్ని కూడా ఆయనతో పాటు కొనిపోబడతాడు, మనం కూడా ఆయనతో పాటు కొనిపోబడతాము అని మనము సత్యాన్ని సత్యాన్ని నమ్మినట్లయితే మన జీవితాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి. నేను ఒకవేళ ఈరోజే క్రీస్తు వస్తే నేను లేపబడతానా, ఎత్తబడతానా, లేకపోతే విడవబడతానా, విడవబడే గుంపులో ఉంటానా అనేది క్లియర్గా మనల్ని మనము ప్రశ్నించుకోవాలి.